హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఉప్మా చేశానండి. గోధుమ రవ్వ ఉప్మా, దాన్నే తినిపించేస్తున్నాను. మార్నింగ్ మిల్క్ తాగేశారు పిల్లలు. తర్వాత ఇంకా కాసేపు అయిన తర్వాత అయితే గోధుమ రవ్వ ఉప్మా మేమందరం అయితే తినేస్తున్నాము. ఈజీగా అవుతుంది. ఇంకోటి సాటర్డే కదా, సాటర్డే అసలు పనే ఒడవదనేసి అయితే ఇంకా త్వరగా ఉప్మానే చేసేసాను. ఇంకోటి మా చిట్టి తల్లి కూడా ఉప్మా తినేస్తుంది. ఇంకోటి తన కోసమే కొంచెం మిర్చీస్ అయితే తక్కువ వేసేసాను. నాకైతే బంగారు బిడ్డ పుట్టింది అనేసి అయితే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఏం తినిపించినా తింటుందండి. నేను ఏం చేసినా అది తినిపించినా తింటుంది. ఈ కాల పిల్లలు మామూలుగా అయితే ఏం తినరు కదా, అంటే స్పెషల్గా ఉండాలి కదా. ఇంకోటి చిట్టి తల్లికి అయితే నేను ఉగ్గు కూడా ప్రిపేర్ చేసి పెట్టలేను. ఉగ్గు ప్రిపేర్ చేసి పెట్టాను, బట్ ఆమెకి నచ్చలేదు అనేసి అయితే తినలేదండి. ఇంకా ఉగ్గు కూడా పెట్టలేను కాబట్టి ఏమంత హెల్తీ ఉంటుంది అనేసి అయితే కొంచెం ఈ మధ్య కొంచెం స్పెషల్ స్పెషల్గా చేస్తున్నాను. చాలా బంగారు తల్లి అండి నాకైతే. ఇంకా పిల్లలు ఏ టైంలో ఎలా ఉన్నా మనమైతే మన పనులైతే తప్పవు. అది ఎండైనా వానైనా చలైనా తప్పక చేయాల్సిందే అండి. నేనైతే ఇంకా బట్టలు అయితే ఉప్మా తినంగానే ఇంకా ముందే బట్టలు నానబెట్టేసాను. నానబెట్టిన బట్టలను అయితే ఇంకా పిండేస్తున్నానండి. ఇంకా మా చిట్టి తల్లి అయితే నా కోసం బాగా ఏడుస్తుంది, బట్టలు ఉతికేయడానికి పోయినాను అనేసి అయితే. ఏంటంటే ఈమెకి నిద్ర వస్తుంది. ఈమెకి అందరికీ ఫ్రెషప్ చేసి బట్టలు అయితే పెట్టుకుంటాను ఎప్పుడైనా. ఇంకా ఈమె నా కోసం అయితే వెయిటింగ్ చేస్తుంది పాల కోసం అని. ఇంకా నేను వచ్చేసరికి ఎంత ఏడ్చిందో చూడండి, వామ్మో. అమ్మ ఎక్కడైంది, అమ్మ ఎక్కడైంది, ఎక్కడైంది అని ఏడుస్తున్నావు అమ్మ? ఇంకా పాపని పడుకోబెట్టి అయితే ఇంకా బట్టలన్నీ పిండేసాను కదా. పిండేసిన తర్వాత వాటిని అయితే ఎండలో ఆరబెట్టేసానండి. ఇవన్నీ ఇంకా ఆరుతూ ఉన్నాయి. అప్పట్లోపు ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. అయిపోయిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ చిట్టి తల్లి కోసం అని అయితే మెంతెం కూర పప్పు అయితే వండుదామనేసి చేసేసానండి. ఈ మెంతెం కూర పప్పుకి పప్పు, మెంతెం కూర, కొంచెం కరివేపాకు, ఒక మిర్చి, గ్రీన్ మిర్చి కాదండి, హాఫ్ మిర్చి వేసేసేయండి. పిల్లలకి ఇలా పెట్టాలనుకుంటే ఒకవేళ పసుపు నూనె వేసి కుక్ చేసామంటే చాలా మెత్తగా అవుతుంది. పిల్లలు తినడానికి కూడా సులువుగా ఉంటుంది. ఎస్పెషల్లీ కొంచెం పప్పుని కుక్కర్లో పెడితే బాగా మెల్ట్ అవుతుంది, తొందరగా రుబ్బడానికి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా అయితే మెంతెం కూర పప్పు అయితే ప్రిపేర్ అయితే చేశానండి. కొంచెం స్ట్రాంగ్గా వచ్చింది. స్ట్రాంగ్గా వచ్చినా ఎలా వచ్చినా కంపల్సరీ అయితే పిల్లలకైతే నెయ్యి వెయ్యాలి. అంటే నేనైతే ఇంకోటి ఉగ్గు స్కిప్ చేశాను కాబట్టి ప్రతి దానిలో అంటే పప్పులో ఇంకోటి పప్పులో బాగుంటుంది, పిల్లలకి వేస్తే కూడా అంటే జారుతుందన్నమాట, జారుతూ పోతూ ఉంటుంది. పిల్లలు మంచిగా మింగేస్తారు తెలియకుండానే అదనమాట. ఎప్పుడైనా పిల్లలకి ఇలా తినిపించేటప్పుడు అయితే కొంచెం అన్నం ఆల్రెడీ మనకి వేడివేడిగానే ఉంటుంది కదా, కొంచెం నెయ్యి యాడ్ చేస్తే ఇంకా వాళ్ళకి కొంచెం టేస్ట్ ఎక్కువ పెరుగుతుంది, మంచిగా తింటారనమాట. ఆడుతూ పాడుతూ అయితే బయటికి చూస్తూ ఇంకా తింటుంది. అక్కడ పిజన్స్ ఎక్కువ వస్తాయండి మా ఏరియా సైడు, వాటిని చూస్తూ వాటితో మాట్లాడుతూ తినేస్తుంటుంది. ఇంకోటి వాళ్ళ అక్కతో అన్నతో కూడా మాట్లాడుతూ అలా ఆడుతూ ఆడుతూ ఇలా తింటుందండి. ఇంకా మా పాప అయితే పప్పు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, ప్లేటే ఖాళీ అయిపోయింది. ఇంకోటి ఈ పప్పు నచ్చిందని హ్యాపీ హ్యారీ కూడా నాకు ఇదే పప్పు కావాలి, నాకు నెయ్యే కావాలి, కంపల్సరీ నేను నెయ్యి అయితేనే తింటాను అనేసి అయితే అడిగారు. అడిగిందే పుణ్యం రా బాబు అనేసి అయితే నేను కూడా పెట్టేశాను. వాళ్ళకైతే పోటీ కూడా పెట్టేశాను, పోటీ పెడితే బాగా తింటారనేసి అయితే పెట్టేశాను.
పెట్టు ముద్ద ఫాస్ట్గా మరి పెట్టు. అరే కొంచెం కొంచెం పెడుతున్నావు, మొత్తం పెట్టు. గుడ్, ఫాస్ట్గా తినేసేయాల, మనం పోవాలి, టైం అవుతుంది మళ్ళీ.
కరివేపాకు చిన్న ఇష్టం అమ్మ నాకు.
తినేసేయాల, జుట్టు పెరుగుతుంది.
నైటు ఆలూ ఫ్రై అయితే చేసింటి, ఫ్రైడే నైట్ ఆలూ కర్రీ ఉంటే నేను వేసుకొని తినేసానండి. ఇంకా నాతో పాటు ఇంకా మళ్ళీ మా చిట్టి తల్లి కూడా జాయిన్ అయిపోయింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
మీదికి మీదికి వస్తుంది. సో తనకు కూడా 2-3 ముద్దలు పెడితే తను కూడా తినేసింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ నన్ను చూడండి. తినే నేను కూడా ఫాస్ట్గా తిను. సబ్స్క్రైబ్ చేసుకున్నాను చెప్పమ్మా, నన్ను డైలీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాను చెప్పు. అనమ్మ అనమ్మ చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను డైలీ చూడండి, దాదా నా దగ్గరికి దండి ఫ్రెండ్స్ అని చెప్పమ్మా. దాదా దాదా ఫ్రెండ్స్, దాదా దాదా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్, లైక్ చేయండి అన్న, లైక్ చేయండి అని చెప్పు.
Aloo curry, rice.
పిల్లలకి లంచ్ ఇంకా వేసేసాను. వాళ్ళు తిన్న తర్వాత అయితే ఇంకా అలా ఒరిగి లేచేసరికి అయితే ఈవినింగ్ అయితే అయింది. నాకైతే అసలు బనానా జ్యూస్ కావాలమ్మా, బనానా జ్యూస్ కావాలమ్మా అని చాలా రోజుల నుంచి అడుగుతుంది. ఇంకోటి నేను బనానా తింటున్నానండి. నేను బనానా తింటున్నాను అనేసరికి తనకైతే నాకు నువ్వు బనానా తింటున్నావు కదా, నాకు ఇప్పుడు బనానా షేక్ కావాలి, కంపల్సరీ చేసి పెట్టు అనేసి అయితే అడిగింది. ఏదో నాకు వచ్చిన స్టైల్లో నేను ట్రై చేశాను. ఇంకోటి నేను అంటే యూట్యూబ్లో కూడా చూడలేను. ముందుగా అయితే 3 యాపిల్స్ అంటే హ్యాపీ కోసం ఒక్కటే చేశాను. అంటే మామూలుగా అయితే మా అబ్బాయి అయితే తాగడండి, ఫ్రూట్స్ తాగడు, సలాడ్స్ ఏవి ఇష్టం ఉండవు వాడికి. సో నేనైతే ఇంకా 3 బనానాస్ వేసాను. బనానాస్ వేసిన తర్వాత అయితే మిల్క్ పోసాను. మిల్క్ పోసిన తర్వాత హనీ అయితే చూడండి, హనీని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఉన్నంత హనీ ఆమె కోసమే పోసేసి ఎలా ఉంటుందో ట్రై చేద్దామనేసి అయితే మిక్సీకి అయితే వేసేసాను. ఫైనల్గా రిజల్ట్ ఎట్లుందో చూసాను. ఇంకా 2-3 రౌండ్స్ అయితే ఇంకా బాగా తిప్పేసేయాలి, అది బాగా మిక్స్ అవ్వాలి అనేసి అయితే బనానాస్ అయితే ఇంకా నేను పెద్ద పెద్దగా తీసి వేసాను కాబట్టి తొందరగా మిక్స్ అవ్వలేదు. మిక్స్ అవ్వకపోయేసరికి 2-3 టైమ్స్ ఇంకా మళ్ళీ తర్వాత మిక్సీని అయితే 2-3 టైమ్స్ అయితే తిప్పాల్సి వచ్చింది. అయినా చూడండి పడుతున్నాయి అక్కడక్కడ. ఇంకోటి నోటికి తగిలితే కూడా బాగుంటుంది అనేసి ఫైనల్గా మిగిలింది ఉంటే అది మళ్ళీ నేనే తాగాల్సి వస్తుంది అనేసి అయితే వాళ్ళకైతే ఇచ్చాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చూసి చెప్తుంది చూడండి హ్యాపీ, బాగుంది అనేసి అయితే అన్నది. హ్యాపీ అండి. పిల్లలకి ఇలా ఇష్టంగా ఏదైనా తాగితే తింటే చేసి పెట్టాలని అనిపిస్తుంది. ఇంకోటి హ్యాపీ అయితే ఓకే అండి, ఏం చేసినా తింటుంది ఇష్టంగా. కానీ మా లడ్డు దగ్గరనే ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది. వాడికి ఏదైనా నేనే తినిపించాలి, తినిపించకపోతే తినడు, పక్కన పెట్టేస్తాడు, అన్ని పిచ్చి పిచ్చి పనులే చేస్తూ ఉంటాడు. ఇంకా ఈవినింగ్ అంతా ఇంకా జ్యూస్ అయితే తాగేశారు. జ్యూస్ తాగిన తర్వాత అయితే ఇంకా నైట్ కంటే ట్యూషన్ అయిపోయింది. ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా పప్పన్నం, జొన్న రొట్టె, వైట్ రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నా తిప్పలు చూసారా, నాకైతే కిచెన్ గట్టు లేదండి, ఉన్నది చిన్నగా కాబట్టి దీనిలోనే కిచెను, బెడ్రూమ్ అన్నీ ఇక్కడనే పెట్టేసుకున్నాను కాబట్టి కింద రొట్టె కొట్టుడు, పైనకి తీసుకొని కాల్చుడండి. నా తిప్పలు దేవుడికి తెలుస్తాయి. కూర్చోడు లేయుడు, ఇంకోటి కూర్చోడు లేయుడు అంటే అస్సలు అంటే ఓపిక అనిపించదండి. అదేంటో కానీ పెళ్ళి కాకముందు అయితే ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా లేచేదాన్ని, కూర్చునేదాన్ని. వన్స్ పిల్లలు అయిన తర్వాత అయితే అసలు బద్ధకం వస్తుందో తెలీదు, ఏదైనా మర్చిపోతే అబ్బా అని అనిపిస్తుంది. పిల్లలకి చెప్తేనేమో పిల్లలు నేను చెయ్యను అని అంటారు. హ్యాపీ అయితే ఎగ్జాక్ట్గా నేను చెయ్యను అంటారు. అంటే ఒకటి రెండు అయితే అందిస్తుంది, తర్వాత ఇంకొకటి నాన్న అంటే ఎప్పుడు నాకే పని చెప్తావు నువ్వు అనేసి అయితే కోపడుతుందండి.
అది అండి పిల్లలు చెప్పిన పిల్లలు అంటే ఈ కాల పిల్లలు అయితే ఎలా ఉన్నారో మనకు తెలుసు కదా, మనకు తెలిసిన విషయమే కదా అండి. పిల్లలైతే అస్సలు మాట వినరు. మనకే బద్ధకము అంటే వాళ్ళకి ఇంకా మనకంటే ఎక్కువ బద్ధకము అని నేనైతే చెప్పగలుగుతున్నాను. ఇంకా ఫైనల్గా అయితే మాదైతే డిన్నర్ వచ్చేసరికి ఇంకా ఇదే అండి, పచ్చజొన్న రొట్టె, మెంతెం కూర పప్పు, వైట్ రైస్ అయితే చేసుకున్నాము. ఇంకోటి మా చిట్టి తల్లి ఆడుకుంటుంది, తను ఆడుకుంటున్నందుకు జొన్న రొట్టె చేయాల్సి వచ్చిందండి. తను మూడ్ ఆఫ్లో కానీ ఉందంటే అస్సలు మొదలు పెట్టాను, మొదలు పెట్టిన సగంలో ఆమె ఏడవడం కానీ ఏదో ఒకటి చేస్తుందని, అందుకనేసి అయితే ఆమెను బట్టే ఏదైనా చేస్తాను. ప్లీజ్ నా వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.